Hi అండి, welcome back to my channel. This is Africa Pilla. ఈరోజైతే మా ఇంటి ముందు ఫెన్సింగ్ అయితే వేయించామండి. చాలా ప్లేస్ ఉంది మాకు ఇంటి ముందు. ఫెన్సింగ్ వేపించక ముందు అసలు ఇంటి ముందు వచ్చే వాళ్ళమే కాదండి. రోడ్డు ఇల్లు ఒకటేలాగుండేది. ఇప్పుడు ఫెన్సింగ్ వేపిస్తున్నప్పుడు చాలా బాగుంది. ఇంకా పనిలో పని అయిపోద్ది కదా, Garden లాగా ప్రిపేర్ చేద్దామని థాట్ ఉండే. ఇంకా గార్డెన్లో ఒక కూర్చోవడానికి ఒక రెండు బండరాళ్ళు అయితే వేయించుకున్నాము. ప్రశాంతంగా ఉంది కూర్చొని, అసలు ఇంటి ముందు కూర్చొని టీ తాగుతుంటే ఆ మజానే వేరనమాట. ఇక్కడ పక్కన ప్లేస్ ఉంది కదా, దాంట్లో ఎక్కడ లేని పందులు కుక్కలు అన్నీ ఉండేవి. ఇంట్లో వచ్చేస్తే ప్లేస్లోకి వచ్చేసేవి. మా అత్తమ్మ వాళ్ళైతే బయటకు వచ్చేవాళ్ళే కాదు అసలు వాటి వల్ల. ఇంకా ఫెన్సింగ్ వేపించేస్తున్నాము. ఇండియాకి రావడం ఫస్ట్ పని అదే మాకు. ఇంకా ఈ రోజు అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఫెన్సింగ్ ఎలా అయినా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి వేపించేసి పని మొత్తం చేపించేసి వెళ్ళాలి అని. అందుకే ఈ రోజైతే ముహూర్తం కుదిరిందనమాట ఫెన్సింగ్ వేయించడం. ఇంకా గోడలు ఫ్రంట్ సైడు ఒక పెద్ద గేట్ అయితే వేపిస్తున్నాము. ఒక కారు పట్టే విధంగా అయితే పెద్ద గేట్ అయితే వేయించాము. అంటే పక్కన సైడ్ కూడా చెట్లు వేసిపించుకోవడానికి. ఇలా ఈ ఫెన్సింగ్స్కి రెడీ అయితే చేస్తాం అనమాట. ఒకేసారి కలర్ కట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఈ ఐరన్ రాడ్స్ ఉన్నాయి కదా, వాటికి కలర్ వేసేసి ఒకేసారి పెట్టేస్తే మళ్ళీ చిలుం పట్టకుండా ఉంటాయి కదా. మళ్ళీ బిగించేసిన తర్వాత వేస్తే బాగుండదు, చెయ్యి నొప్పి వచ్చేసిద్ది అని చెప్పేసి ఇంకా కలర్ వేసేసి ఒకేసారి పెట్టేసాము. వాళ్ళైతే ఇంకా ఫిక్స్ చేసేస్తున్నారు. ఈ ఫెన్సింగ్ పని కూడా మామూలు పని కాదండి, చిన్న పని అనుకున్నాము, పెద్ద పని అయిపోయింది ఇది. ఈ ఐరన్ రాడ్కి టూ కోటింగ్ అయితే ఇచ్చాము. ఫస్ట్ ఎల్లో ఇచ్చాము, తర్వాత బ్లూ అయితే బాగుంది కదా బ్లూ. ఈ బ్లూ ఎందుకు వేయించామంటే గేటు కూడా బ్లూ వస్తుంది, అందుకని మా వారైతే ఆల్రెడీ వేస్తూ ఉన్నారు పెయింటింగు. ఒక ఏ పని ఒకటే కాదండి, ఏ పని అనుకున్నా చిన్న పని అనుకొని దిగుతామా అది పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇల్లు పని కానీ పెళ్ళి పని కానీ అంతే అవుతుంది. మీకు బిఫోరు ఆఫ్టర్ పెట్టాల్సింది, ఆ పిక్ అయితే మిస్ అయిపోయింది అండి, ఆ క్లిప్ అయితే. మేము అనుకున్న ప్లానింగ్ వేరు, ఇక్కడ ఒక్కసారిగా ఇంత ఇల్లు కట్టేటప్పుడే వేసేద్దాం అనుకున్నామండి. బట్ అప్పుడు కుదరలేదు. అప్పుడు కుదరకపోయేసరికి ఏమైనా వర్షాలు వస్తే ఇంత ఎత్తున స్విమ్మింగ్ పూల్ అయిపోతుంది మా ఇంటి ముందు అయితే. ఎండ మాత్రం బీభత్సంగా ఉందండి అసలు. వద్దు పెయింట్ వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పాము. లేదు, ఇల్లు కట్టినప్పటి నుంచి నేను ఇంత పని కూడా చేయలేదు, మొత్తం పని కాంట్రాక్ట్ వాళ్ళే చేసేసారు, ఈ ఒక్క గేట్ అయినా నేను వేయని అని చెప్పారు. అందుకే పెయింట్ వాళ్ళకైతే ఇవ్వలేదండి, అసలు ఒప్పుకోలేదన్నమాట. గేట్కి పెయింట్ వేయడం మామూలు విషయం కాదండి, రెండు కోటింగ్లు వేయాలన్నమాట. చాలా కష్టమే, చెయ్యి పడిపోద్ది ఆ పెయింట్ వేసేటప్పటికి. ఇక్కడ గొందిలా కనిపిస్తుంది కదా, అక్కడ కూడా చెట్లు వేయడానికి మేమైతే ఇలా అరేంజ్ చేసాము. బయటికి ఫెన్సింగ్ వేయించాము రోడ్డు మీదకి. ఇంకా కొత్త రోడ్డే, ఇంకా ఎలాగో వాళ్ళు ఎవ్వరు రారు కాబట్టి మనం ఇంకా మొత్తము మేము క్లీన్ క్లీన్ చేపించేసి ఇంకా చెట్లు వేపించేస్తున్నాము. మ్యాక్సిమం ఫెన్సింగ్ వేయడం అయితే అయిపోయింది. ఇంత పని చేపించిన తర్వాత గార్డెనింగ్ రెడీ చేయకపోతే ఎలా మరి? ఇంకా బజార్కి వెళ్ళి అయితే చెట్లు కూడా తీసుకొచ్చేసాము. మా వారైతే తీసుకొస్తా ఉన్నారు వన్ బై వన్. చెట్లు కూడా తీసుకొని వచ్చేసాము. ఏమేం చెట్లు తీసుకొచ్చారు, ఏంటి అన్నీ తీసుకొచ్చేసారు, వీడియో తీయలేదా అనుకుంటున్నారా? వీడియో తీయకుండా ఎలా ఉంటామండి? వీడియో ప్రతి ఒక్క వీడియో తీసుకొ తీసాము. ఎందుకంటే మీకు తెలియాలి కదా మేము ఎక్కడ కొన్నాము, ఏంటి ఏమేమి చెట్లు కొన్నాము అని చెప్పి. చెట్లు తీసేలోపు గుంటలు ఇలా చెట్లు ప్రతి ఒక్క చెట్టు మేము తెచ్చింది ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ దగ్గర చెట్లు అవి. అందుకే పెద్ద పెద్ద గుంటలు తీయాలి కదా అని చెప్పి మట్టి కూడా ఒక ట్రక్ మట్టి రెండు వేలు పడింది. ఆ మట్టి కూడా వేయించాము, ఎరువు వేయించాము, అన్నీ సపరేట్ సపరేటు. ఇంకా చెట్లు కొనడానికైతే నర్సరీకి అయితే వచ్చేసాము. నేను, మా వారు, బుడ్డోడు.
యాపిల్ బేర్ మీరు బయట అడగండి, పన్నెండు వందలు పడుతుందండి.
इधर आते चलो.
ముళ్ళులు ఉంటాయి సార్ యాపిల్ బేర్కి, ఓకేనా?
क्या बेरी वो?
యాపిల్ బియర్ కదనా,
యాపిల్ బేర్
రేగి రేగి ఉంటుంది
కొండ్రే కదా वो टाइप बड़ा సైజ్ है,
ఆ!
చూసారా, రేగి రేగి
ఆహా!
रेगी साइज बड़ा సైజ్ है.
రేగిలో ఈ సైజు ఉంటుందండి.
ఈ చెట్ల కోసము ఎలా అయినా నాటాలి అని చెప్పి చెట్ల కోసం ఎన్ని నర్సరీలు తిరిగామండి. అండ్ ప్రతి ఒక్క దగ్గర క్రోటన్ చెట్లే అమ్ముతున్నారు, హైబ్రిడ్వి అవే అమ్ముతున్నారు. ఇవి ఎక్కడ పడితే అక్కడ అమ్మడం లేదండి. ఎవరైనా ఎస్పెషల్లీ ఎవరైనా అడిగితేనే వీళ్ళు వేరే ప్లేస్ దగ్గర చూపించి అక్కడ చెట్లు చూపిస్తున్నారు.
వేస్తే ఒక్క మొక్క కూడా డ్యామేజ్ అవ్వదండి.
హ్మ్.
నాకు లాగుతానండి, మా వాడు వస్తాడు. కొంచెం ఏరు కిందకి వెళ్ళింది, ఇబ్బంది లేదు. రెండు రెండు అక్కడికి రెండు అయినాయి. జామ్ వేయమంటారు కదా,
ఈ నర్సరీలో మేము అడుగుతున్న చెట్లు ఒక్కొక్క చెట్టు చూస్తే ఇంతంత బరువు ఉంది. దగ్గర దగ్గర ఇరవై కేజీల దాకా ఉందండి ఒక్కొక్క చెట్టు. మంచి చెట్లు ఇవ్వమని చెప్పాము, అందుకే నెంబర్ వన్ చెట్లు అయితే చూసి ఇస్తున్నారన్న.
నెంబర్ వన్ అండి. ఇదిగో చెట్టు నిండా పోతాయి, కరెక్ట్గా చూడండి. కాయలు ఉన్న పిండి ఉన్నాయి నిలబడవు మీకు. ప్లాంటేషన్ చేస్తాం కదా, కాయలు అన్నీ రాలిపోతాయి.
ఆహా!
అది కూడా వాస్తవం.
ఎన్ని స- ఎన్ని ఇయర్స్ వస్తదా?
ఏం లేదండి, ఇప్పుడు ఈ కవర్ చింపేసేసి మనం భూమిలో నాటుతాం కదా, నాటినప్పుడు ఏమవుతుందంటే ఈ లోప ఈ కవర్లో ఉన్న ఈ వేరు దానికి మంచి బలం వచ్చేసినట్టు ఉంటుంది అనమాట.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ కుర్రను కింద చింపితే ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇదంతా ఆడేసుకుంటాడు చూసారా, అలా అవుతుంది వేరు బయట పెరిగిపోద్ది.
హ్మ్.
అప్పుడు దాకా దీనికి బలం ఉండదు. కర్ర కట్టుకోవాల్సింది.
ప్రతి దానికి తరగట్టవలసింది.
ఎప్పటికొస్తాయి పళ్ళు?
మీరు నెక్స్ట్ ఇయర్ పనులు వచ్చేస్తాను
నెక్స్ట్ ఇయర్ పడుద్దా?
లేకపోతే టూ ఇయర్స్ అయినా పర్లేదు.
మీకు. లేదన్న, నెంబర్ వన్ రకం. మీకు ఇరగేస్తే కాయలు. మీకు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం ఇదంతా కూడా ఫ్రూటింగ్ ఉంటుంది, నిలబడుతుంది, కానీ పెద్ద సైజు అవ్వదు.
హ్మ్. నిలబడతది. చిన్న సైజులోనే
ఎందుకంటే దీని బలం అంతా కూడా ఏమవుతుందంటే ఏరు పెరగడానికి తీసేసుకుంటుందమ్మా భూమిలోకి.
అంతేలెండి.
అందుకని కాయకి కానీ మొక్క గ్రోత్కి కానీ బలం రాదు. ఏరు లావు అవ్వాలి, పెరగాలి.
పెరగాలి.
ఆరు నెలల దాకా మొక్కకి చిగురు రావు.
ఆ వాతావరణం సెట్ అవ్వాలి.
అవునండి.
చావకుండా ఉంటుంది.
మా వారైతే ఇంకా ఏమేమి చెట్లు కొనాలో మొత్తం చెక్ చేస్తున్నారు. ఇంకా ఏమేమి రకాలు ఉన్నాయి ఇక్కడ అని చెప్పి. దగ్గర దగ్గర మేము అన్ని రకాలు కొందామని వచ్చామన్నమాట. అంటే అంత గార్డెనింగ్ చేద్దామని చెప్పి.
వాటర్ యాపిల్ తీస్తారా?
వాటర్ యాపిల్ కూడా ఇవ్వండి.
వాటర్ యాపిల్ రెడ్ ఇమ్మంటారా, వైట్ ఇమ్మంటారా, రెండు ఇమ్మంటారా?
రెండు మిక్స్ చేసి ఇవ్వండి.
అవి సాతే అదొకటి ఇదొకటి వేసుకోండి, బాగుంటుంది.
అవి వాటర్ యాపిలే
వద్దు. వద్దు.
చాలా బాగుంటుంది తల్లి.
ఒక్కటి టేస్ట్ చేస్తాను అసలు వాటర్ యాపిల్ బాగుంటుంది.
ఏది మంచిగా
పండిపోయింది ఒకటి ఇవ్వండి.
ఇదిగో పండలేదు ఇంకానే, ఇదే ఇంకా పండలేదు, ఇంకా మంచి సైజు వస్తుంది.
ఖా देखो
వాటర్ యాపిల్ వాటర్ యాపిల్
पके नहीं वो फीका आता पानी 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 आता।
ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్.
ఇంకా
లేత లేత చాలా లేతకాయ సార్, ఈ సైజు వస్తుంది, ఇది మంచి స్వీట్ వస్తుంది అది.
ఆ! గుత్తులు గుత్తులు ఆతాయి.
రెడ్ ఇమ్మంటారా వైట్ ఇమ్మంటారా?
రెడ్ ఇవ్వండి, వైట్ వద్దు.
ఇది రెడ్ అండి, రెడ్ చాలా బాగుంటుంది, దాని మీద బాగుంటుంది.
రెడ్ బాగుంటది కదా! హ్మ్.
అక్కడికి నాలుగు అయినాయండి.
నాలుగు నిమ్మకాయ.
జామ ఒకటి
ఇది కూడా కావాలా?
ఈ నర్సరీలో ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు లేదని లేదు. ప్రతి ఒక్క రకాలు ఉన్నాయన్నమాట ఈ నర్సరీలో. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంకాయలు లోపల భూమిలో పాతి, అవి పొట్టి చెట్టు వస్తుంది. టెంకాయలు భలే వస్తాయంట, పెద్ద పెద్ద టెంకాయలు వస్తాయంట ఈ చెట్టుకైతే. ఆ చెట్టు కూడా టెంకాయలోనే వచ్చింది మొత్తము. చూడండి మీకు కనిపిస్తూ ఉంటుంది టెంకాయ, చూడండి ఎలా ఉందో. కొన్ని చెట్లు అయితే తీసేసుకున్నామండి. ఇంకొన్ని చెట్ల కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాం అనమాట. ఫస్ట్ ఇవి పెద్ద పెద్ద చెట్లు కదా, ఎలా అయినా ఆటో ఎక్కి ఆటో ఎక్కించి పంపించేసేయాలి. అడ్రస్ ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇంకా ఆ పనిలో అయితే ఉన్నామన్నమాట. అన్ని చెట్లు ఒకేసారి తీసుకెళ్లారు, చాలా వెయిట్ వచ్చేస్తాయి కదా అందుకని.
अजय क्या चलाना आप गाड़ी? हाँ क्या है?
లోడింగ్.
Loading loading. <laughs> कितने बड़े है जो बाबा झाड़ा।
చాలా వెయిట్ ఉన్నాయండి ఒక్కొక్క చెట్టు. ఇది అసలు ఇరవై పైనే ఉంది ఈ చెట్టు ఒక్కొక్కటి. భలే వెయిట్ ఉందండి. అసలు ఒక్క చెట్టుని మొయ్యాలంటే వీళ్ళు ముక్కుతున్నారనమాట ఇద్దరు. నాలుగు చెట్లు వేసేటప్పటికే వాళ్ళ పని అయిపోయింది. ఇంకా ఆటో కూడా ముందుకు పోవడం లేదు. అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు ఉందన్నమాట. ఇందు అందుకని ఆటో కొంచెం కొంచెం ముందు జరుపుకుంటూ చెట్లు వేసుకుంటా పోతున్నాము. నర్సరీ మొత్తం వాళ్ళదే. చాలా పెద్ద నర్సరీ అండి ఇది నెల్లూరులో.
సపోటా మామిడికాయ హే,
ఆ?
అన్ని ఫ్రూట్సే.
మేము కొన్న చెట్టు దగ్గర దగ్గర పన్నెండు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా పడిందండి. ఈ చెట్లలో ఏందంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ రేట్లు ఎక్కువ వేస్తారనమాట. ఒకవేళ మేము ఐదు సంవత్సరాల చెట్టు తీసుకున్నాం అనుకోండి, వెయ్యి రూపాయల దగ్గర నుంచి పదిహేను వందలు దాకా ఉంటుంది. అలా చిన్న చిన్న చెట్లు అయితే అది వంద రూపాయలు, ఎనభై రూపాయలు అయితే వచ్చేస్తాయి. మనకు అలా కాకుండా ముదురు చెట్లు కావాలి. అందుకే దాని రేట్ ఎక్కువైనా పర్లేదని మేము మంచి చెట్లు అయితే చూసి మరి తీసుకున్నాము. ఎలా అయినా మా గార్డెన్‌లో అన్ని ఫ్రూట్స్ పండించాలని మా కోరిక. అందుకే ఎంత ఖర్చైనా పర్లేదు గార్డెన్‌ని మంచిగా రెడీ చేయాలనేది మా కోరిక. మ్యాక్సిమము అన్ని చెట్లు అయితే ఆటోలో అయితే ఎక్కిచ్చేసామండి. దగ్గర దగ్గర పది చెట్లు అనుకుంటా మేము తీసుకుంది ఇప్పుడు. ఈ మొత్తానికి ఇంటి దగ్గర రెడీగా గుంటలు కూడా తోయించేసాము కదా. చెట్లు తీసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా ఆటోలో అయితే అన్ని చెట్లు అయితే ఎక్కిచ్చేసాము. మేమైతే బండి మీద వచ్చాము. అసలు ఈ రోజు కుదురుతుందని అనుకోలేదు. అందుకే బండి మీద అయితే వచ్చేసాము. ఇంకా చెట్లు కూడా తీసేసుకున్నాము కదా, ఆటోలో అయితే పంపించేసాము అడ్రస్ చెప్పి. వచ్చేటప్పుడు నా కొడుకు ఊరు మొత్తం చూస్తా వచ్చాడు. ఈ చెట్ల గోల అయ్యేటట్టు లేదని చెప్పి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. నేను బయటకు వస్తున్నానంటే ఈ బ్యాగ్ లేకుండా నేను అస్సలు రానండి. ఈ బ్యాగ్ వస్తేనే నాకు సేఫ్టీ అనమాట. ఇలా ప్రశాంతంగా పడుకుంటాడు. ఇందాక కోకో పిట్టు అవన్నీ పెట్టడం మర్చిపోయామండి. అందుకే మళ్ళీ పెట్టిస్తున్నాము. ఎరువులు మొత్తం ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మంచి కోకో పిట్ అయితే దొరుకుతుంది. అందుకే మర్చిపోకుండా అయితే పెట్టిస్తున్నాము. చెట్లకు అదే మంచిది కదా.
మీరు కూడా చూసేసేయండి ఇది ఎంత పెద్ద నర్సరీయో. చాలా పెద్ద నర్సరీ అండి ఇది. ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది చూడండి. ఇది ఎక్కడో కాదు, నెల్లూరులో రైల్వే స్టేషన్ ముందు కొంచెం ఇటు పక్కన వస్తే పెద్ద నర్సరీ అక్కడే కనిపిస్తూ ఉంటుంది. అన్ని వేలు పెట్టి చెట్లు తీసుకుంటే ఇంత చిన్న చెట్టు ఇచ్చాడండి, గులాబీ చెట్టు. అది కూడా అడగంగా అడగంగా అయితే ఇచ్చాడు. సర్లే అని చెప్పి చెట్టు అది భలే ఉంది. మా వారైతే అన్ని చెట్లు అయితే దింపుతున్నారు. ఇప్పుడే వచ్చింది ఆటో కూడా.
वो क्या छा तुझे?
ప్రతి ఒక్క చెట్టు జాగ్రత్తగా తీసుకొచ్చాడు అంకుల్ అయితే. ఏ చెట్టు కూడా కొమ్మ కూడా ఇరగలేదు. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చేసాడు.
ఇన్ని చెట్లు తెస్తామని మా వోళ్ళకైతే అస్సలు చెప్పలేదు ఇంట్లో వాళ్ళకైతే. ఇన్ని చెట్లు మేము జస్ట్ బయటికెళ్తున్నాం అని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట బజార్కి. ఇంకా ఇన్ని చెట్లు ఇంటి ముందు చూసేటప్పటికి ఎవరి చెట్లు అనుకున్నారు వీళ్ళైతే. మనయే ఇవన్నీ ఇక్కడ నాటడానికి తీసుకొచ్చేసాను అని చెప్తే, అన్ని చెట్లు తీసుకొచ్చావు ఏంది అని చెప్పారు. అయితే భలే ఉన్నాయి చెట్లు మటుకు, అన్నీ అన్ని రకాలు తెచ్చి తీసుకొచ్చేసాం అనమాట. మా వాళ్ళ రియాక్షన్ అది చూడండి ఎలా ఉందో. అయినా ఇంటి ముందు చెట్లు ఉంటే ఆ ఇంటికి కలే వేరుగా ఉంటుంది. భలే ఉంటది. చల్ల గాలికి చెట్లు ఉంటే భలే ఉంటదండి. నాకు భలే ఇష్టము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియో అయితే మా హోమ్ టూర్ గురించి అయితే అడుగుతున్నారు కదా, ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. మీకోసం అయితే చాలా రిక్వెస్ట్ వచ్చాయన్నమాట, హోమ్ టూర్ తీయండి అని చెప్పేసి. ఇంతటితో అయితే వీడియో అయితే ఆపేస్తున్నానండి. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.